E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ బైపాస్ రోడ్లో ఉన్నామండి. మరి ఈ బైపాస్ రోడ్ అనేటువంటి దాదాపు 95% పనులు అనేటువంటివి అయిపోయాయి. మరి పెండింగ్ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ పనుల్లో మనము ముఖ్యంగా ఇది గతంలో ఉండి మనం చూస్తున్నాం. ఏదైతే మనకి 36వ వార్డు సరిహద్దు, మరి ఇక్కడ సైనిక్ స్కూల్ ముందు శాంతినికేతన్ స్కూల్ దగ్గర మరి ఈ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఈ బైపాస్ రోడ్డు, మరి అలాగే రైల్వే వంతెన అనేటువంటి రైల్వే ట్రాక్ కింద ఉంది, ఆడ ఒక బ్రిడ్జ్. మరి తర్వాత కదిరికి ముఖ్య భూమిక పోషించేటువంటి తాగునీరు సాగునీరు అందించేటువంటి మద్దిలేరు వాగు మీద మరి ఒక బ్రిడ్జ్ అనేటువంటిది. ఈ మూడు బ్రిడ్జులు కలుపుకొని ప్రధానమైనటువంటి అతిపెద్ద బ్రిడ్జ్ అనేటువంటి నిర్మాణం జరుగుతున్నటువంటిది మనకి ఇది వరకు కూడా మన ఛానల్ ద్వారా తెలియజేశాము. మరి దానిలో భాగంగానే ఇప్పుడు కూడా ఈ యొక్క ఏదైతే ప్రధానమైనటువంటి బ్రిడ్జ్ ఉందో ఈ బ్రిడ్జ్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, చాలా రోజులు గ్యాప్ తర్వాత మరి మన ఈ న్యూస్ ప్రేక్షకులు అడిగిన వాళ్ళ స్పందన కొరకు వాళ్ళు అడుగుతున్నటువంటి విధానం వరకు, మరి వాళ్ళు అడుగుతున్న డౌట్ వరకు మనం ఈ యొక్క వీడియో మరొకసారి చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ఏదైతే ఈ మూడు ప్రధానమైనటువంటి ఒకటి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, మరి రెండు మనకి రైల్వే ట్రాక్, మరి మూడు మద్దిలేరు వాగు, ఈ మూడుకి అనుసంధానించి అతిపెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది మనకి బైపాస్ రోడ్లో ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ బ్రిడ్జు స్టార్టింగ్ నుండి నేటి వరకు కూడా మనం చూస్తూ వస్తే దాదాపు ఈ బ్రిడ్జి పనులు కూడా ఒక 80% దగ్గర దగ్గర 75% 80% అనుకుంటా, బహుశా ఒక అంచనా ప్రకారం చెప్తున్నాము. మరి పనులు అయితే అయ్యాయి, మరి ఉన్నటువంటి పనులు అయితే జరుగుతున్నటువంటి మనం చూడొచ్చు. అలాగే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అంతా అయిపోతే మరి మనకి బైపాస్ రోడ్డు దాదాపు ఆల్మోస్ట్ ఆల్ మనకి కదిరి ప్రజలకి చిరకాల కోరికగా ఉన్నటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది మరి కదిరిలో కూడా ట్రాఫిక్తో సతమతమవుతున్న కదిరి ప్రజలు, ఇబ్బందులు పడుతున్న కదిరి ప్రజలు దాదాపు 100కి 100% ట్రాఫిక్ అనేటువంటిది కూడా ఏవైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద వచ్చేటువంటి హెవీ లోడ్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, అలాగే మనము ఇంకొకటి పులివెందుల నుండి బెంగళూరు, కర్ణాటక తదితర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ అయ్యే సిమెంట్ లారీలు కావచ్చు. మరి ఇవంతా కూడా ఈ బైపాస్ రోడ్డు గుండానే వెళ్తాయి. మరి బైపాస్ రోడ్డు అందుబాటులోకి వస్తే ఈ ట్రాఫిక్ అనేటువంటిది మనకంతా కూడా చాలా మటుకు మనకి కొద్దిగా ఊపిరి పీల్చుకున్నట్లు ఉంటుంది కదిరి ప్రజలకంతా. దేనికంటే ఏ టైంలో ఏం జరుగుతుందో, ఏ విధంగా జరుగుతుందో, ఏ వెహికల్ వస్తుందో, ఎటువైపు ముంచుకు వస్తుందో, ఎటువైపు మృత్యు వస్తుందో అని తెలియనటువంటి భీతిగా బతికేటువంటి కదిరి ప్రాంత ప్రజలు కొన్ని ఏళ్ళ నుండి చిరకాల కోరికగా కదిరికి బైపాస్ రోడ్డు కావాలి, రావాలి అని పోరాటం చేసి కదిరిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు, పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు అంతా కూడా మాకు బైపాస్ రోడ్డు కదిరికి కావాలి కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో రూపాంతరం చెందినటువంటిదే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు కదిరి ప్రజల ఒక చిరకాల కోరికగా ఉన్నటువంటిది. కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా మనం ఒకసారి జీమాన్ సర్కిల్లో చూస్తే ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ముందు బైపాస్ రోడ్డు అనేటువంటిది జాతీయ రహదారి ఉందో ఇటువైపు నుండి వెహికల్స్ రావడము, కదిరి ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ ఎక్కువ కావడం, జనసంతోషం ఎక్కువ, జనసంతో ఎక్కువ కావడము, మరి వెహికల్స్ ఎక్కువ కావడము, మరి చాలా ఇబ్బందికరంగా పోలీస్ వారు, మున్సిపాలిటీ వారు తగు సూచనలు సలహాలు ఇస్తున్నా కూడా ట్రాఫిక్ అనేటువంటిది నియంత్రణలోకి రాకపోవడము, కదిరి ప్రజలంతా చాలా ఇబ్బంది పడుతున్నటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు కానీ అందుబాటులోకి రాగలిగితే వచ్చేస్తే మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ట్రాఫిక్ సతమతమవుతున్న కదిరి ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అదే కాక మరి ఈ ప్రాంతంలో మనం ఒకసారి గమనిస్తే కదిరి ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో ఆ బైపాస్ రోడ్డు ఈ విధంగానే ముందు పూర్వము కదిరి అనేటువంటిది కుగ్రామంగా ఉన్న నాడు మరి ఆ రోజు పంచాయతీ స్థాయిలో ఉన్నటువంటి కదిరి ప్రాంతంలో ఈ విధంగానే మొత్తం అంతా కూడా నిర్మానుష్యంగా ఉన్నటువంటిది బైపాస్ రోడ్డు ఆ రోజు నిర్మాణం జరిగితే. మరి ఈరోజు ఇదే బైపాస్ రోడ్డు కదిరికి అంటే దూరం ఉందని ఎవరైనా అనుకున్నా కూడా ఇక్కడంతా కూడా భవిష్యత్తులో మరి మనకి అభివృద్ధికి మరో మార్గంగా మరి కదిరి ప్రాంతము విస్తారంలో కూడా దాదాపు విస్తరించే కూడా ఆస్కారము ఈ బైపాస్ రోడ్డు గుండా అటువైపు ఇటువైపు చాలా మటుకు పారిశ్రామిక అభివృద్ధితో పాటు హోటల్స్ సంపాదన, అది కదిరి ప్రాంత ప్రజలకి మరొక ఒక సంపాదన అనేటువంటిది కూడా అభివృద్ధి పదంలో కదిరి ప్రాంతం అభివృద్ధి చెందే దాంట్లో మరి అన్ని దానిలో సమపాలల్లో కూడా అభివృద్ధి చెందేకి మరి ఆస్కారం అవుతుంది బైపాస్ రోడ్డు భవిష్యత్తులో అనేటువంటిది మనము గుర్తెరగచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఈ విధంగా పనులు ప్రస్తుతానికి జరుగుతున్నాయి. మరి ప్రధానమైనటువంటి బ్రిడ్జ్ అనేటువంటిది అయిపోతే బైపాస్ రోడ్డు అయిపోతుందని మనము ఒక అంచనాకు రావచ్చు. మరి అయిపోయిన తర్వాత కదిరి ప్రాంతానికి మనం ఇది వరకు చెప్పుకున్నట్లు అనేకమైనటువంటి అభివృద్ధిలో భాగంగా ఈ బైపాస్ రోడ్డు కదిరి ప్రాంతానికి శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంతో పాటు మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ఈద్గాలు, మసీదులు కావచ్చు, చారిత్రాత్మకమైనటువంటివి, హిస్టారికల్ కలిగినటువంటివి, ఆధ్యాత్మికం కలిగినటువంటివి చాలా మటుకు లొకేషన్స్ కదిరి ప్రాంతంలో ఉన్నాయి. మరి ఈ దీంతో పాటు పారిశ్రామికంగా కూడా సంపాదన కూడా కదిరి ప్రాంతానికి అభివృద్ధిలోకి తోడ్పాటుని బైపాస్ రోడ్డు అందిస్తుందని, మనం కదిరికి తలమానికంగా ఉంటుందని ఆశించవచ్చు.